ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ. భర్తాపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశ్వమానవత సంస్థ వారిచే ఉచిత హోమియోపతి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. నమస్కారం అమ్మ, అందరూ కూర్చోండి. ప్రతి ఆదివారం ఈ ఇక్కడ విశ్వమానవత సంస్థ వారిచే ఉచిత హోమియోపతి వైద్య శిబిరం నిర్వహిస్తూ అన్ని రకాల వ్యాధులకి చూస్తూ ఉచితంగా మందులు కూడా ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప ఈ స్వామి దయ వల్ల ఆ, అన్ని రకాల వ్యాధులకి చూస్తూ పశువుల్లో వస్తున్న లంపీ స్కిన్ వైరస్కి మందులు ఇస్తున్నాము. అలాగే మద్యానికి అలవాటు పడి తాగుడుకు బానిసైపోయిన వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ ఉచితంగా మందులు ఇస్తున్నాం. ఎవరైనా ఉంటే ఇక్కడికి తీసుకొని రండి, ఆ పుణ్యం కూడా మీకు దక్కుతుంది. అలాగే ఇప్పుడు నేను మందులు తీసుకొని వచ్చి ఇస్తాను మీకు. ఇలా ప్రతి ఒక్కరూ మద్యానికి అలవాటు పడిన వారు, తాగుడికి బానిస అయిపోయిన వాళ్ళు ఇక్కడికి రండి, ఉచితంగా మందులు ఇస్తాము. కనీసం నాలుగు వారాలు మీరు ఇక్కడికి వచ్చి మందు తీసుకున్నట్లయితే మీరు ఇంకా ఆ మ- మద్యానికి చాలా దూరం అవుతారు. మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబం అంతా బాగుపడుతుంది. ఎవరైనా ఇటువంటి వాళ్ళు ఉంటే ఇక్కడికి తీసుకొని రండి, ఆ పుణ్యం కూడా మీకే దక్కుతుంది. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆ, మార్పు చెందారు, చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనందరం ఎల్లప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మా కోరిక. మరి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అమ్మ. ఇగో ఇదే మా అడ్రస్సు. ఇట్లు మీ కాండ్రేగులేశ్వరరావు. జై శ్రీమన్నారాయణ. నమస్తే.